జగితల జిల్లా మెట్పల్లి పట్టణంలోనే శాస్త్రి పాత బస్టాండ్ వద్ద ఈ రోజు బీజేపీ పార్టీ కార్నర్ మీటింగ్ కార్యక్రమం జరిగింది ఇందులో భాగంగా ఈ కారణాలు మీటింగ్లో పాల్గొన్న బీజేపీ నిజామాది ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ దేశ భద్రత కోసం బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావాలని ప్రధానమంత్రిగా మోదీ ఉండాలన్నారు కాంగ్రెస్ పార్టీ రజకారుల పార్టీ అని హిందూ ధర్మాన్ని అవహేళన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని శ్రీరాముని అవహేళనగా మాట్లాడుతూ అదేవిధంగా శ్రీరాముని ఆక్షింతలపై అవహేళనగా మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని ముఖ్యమంత్రి ఎమ్మెల్యే లూకించబరుస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తక్షణమే రామ మందిరానికి బాంబ్రీ తాళం వేస్తారని తాలిబాన్ రాజ్యం ఏర్పడుతుందని దేశ విభజనకు దారితీస్తుందని ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు తీసేసి మైనార్టీలకు ఇస్తారని ఎంపీగా ఉన్న జీవన్ రెడ్డి గతంలో హిందువులకు వ్యతిరేకంగా ముస్లింలతో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడాలని ఇప్పుడు హిందువుల ఓట్లు కావాలని అడుగుతున్నారని హిందూ బంధువులారా మీరు మంచి ఆలోచనలతో హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తికి ఓటు వేసి ప్రధానమంత్రిగా మోదీని చేద్దామని కమలం పువ్వుకి ఓటు వేసి మరో మీ అందరి సహకారంతో మరో ప్రధానమంత్రి అవుతారని హిందూ ధర్మం నిలబడుతుందన్నారు మోడీకి గ్యారంటీకి గాఢీ వచ్చింది దిశిత్ భారత్ బండి వచ్చింది చేసుకోరా నమోదు చేసుకోరా నమోదు చేసుకున్నారు చేసుకోలే మున్సిపాలిటీ రాలేదు చూపిందా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి ఇమీడియట్ గా ఎలక్షన్ రాగానే మీ అందరు గ్యాస్ కనెక్షన్ వస్తాయి అప్లికేషన్ కూడా రేపు ఎన్నికలు రాగానే ఎన్టీ కార్యాలయంగా మీ డీటెయిల్స్ మేము తెప్పించుకుంటా వాళ్ళందరికీ కూడా ఇస్తే లిమిట్ లేదు మెట్ పెళ్లిల పిల్ల ద్వారా వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ ఇస్తారు నరేంద్ర ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నారు మనందరికీ నాలుగు కిల్లు ఫ్రీ రాషన్ ఇస్తున్నాడు ఇంకా ఐదేళ్ళు ఫ్రీ ఇస్తారు నాలుగు సంవత్సరాల నుంచి ఫ్రీ చెప్పలే మేము రెండు వేల పంతొమ్మిదిలో నేను ముందరికి ఎన్నికలకి ఓటమిటం వచ్చినప్పుడు ఫ్రీ రాషన్ ఇస్తామని చెప్పండి కానీ కరోనాలా మనందరి గురించి ఆలోచన చేసి నరేంద్ర మోడీ ఫ్రీ రాక్షన్ మొదలుపెట్టి ఇలా ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తా అంటున్నాడు నరేంద్ర మోడీ ఒక్క అబద్ధం చెప్పేది చెప్పండి అమ్మా ఒక్క అబద్ధపు వాగ్దానం చేసి చెప్పండి నరేంద్ర మోడీ ఎప్పుడు అబద్ధం ఆగదు అదే రకంగా కాంగ్రెస్ ఒక సత్యం చెప్పారు నరేంద్ర మోడీ ఒక ఆ బద్దమాడు కాంగ్రెస్ తోడు ఆరు కోట్లు ఇవ్వాలి ఇచ్చుకోవాల్ గాంధీ గుడ్డుకు వచ్చింది రేవంత్ గాంధీ గుడి వెళ్ళరా గాంధీ గుడి వెళ్ళా గుడ్డు ఈ ఆరు గ్యారెట్ ఎక్కడ రైతులు ఐదు వందల రూపాయల రాలే రైతు అవినీతి అక్కడనే నడుస్తున్నది కాంగ్రెస్ వచ్చినంత ఏమాత్రం మంచిది రాలే ఈయన మళ్ళీ వస్తున్నాడు మళ్ళీ వచ్చి చెరుపు శాఖ జరుగుతా ఉంటున్నాడు కలిసి పోడు పెడతా అంటున్నాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో కలిసి ఫండ్ అన్నాడు ఆ నేరు రూపాయి పైసా ఫండ్ పెట్టలేదు అని ఇప్పుడు మళ్ళా కలిసి బోర్డు అంటున్నాడు ఇట్లా మళ్ళా అబద్దాలు చెప్పకుండా మనం ముందర జరుగుతా ఉన్నాడు సరే ఇవన్నీ అబద్దాలు చేస్తున్నారు వాగ్దానాలు చేశారు ఓట్లు ఇప్పించుకున్నారు ప్రభుత్వం ఏర్పాటు చేసినారు మళ్ళా వచ్చే ఎన్నికల్లో మళ్ళా పనిచేయడం చోటే ఇచ్చిన వాదన నిలబెట్టకుంటే మీరు కాంగ్రెస్ చూడలేదు కానీ అతి భయంకరమైన విషయం ఏంటంటే ఉగ్రవాద సంస్థలు ఉగ్రవాద సంస్థలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బలపరుస్తున్నాయి బహిరంగ లేఖలు రాస్తున్నాయి సంస్థ స్టూడెంట్స్ ఇస్లామిక్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియా ఆ సంస్థని రెండు పేల ఇరవై తొమ్మిది వరకు భారత ప్రభుత్వం బ్యాన్ చేసింది పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అదొక ఉగ్రవాద సంస్థ భారతదేశ ప్రభుత్వం బ్యాన్ చేసింది ఈ సంస్థలు డైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీకి మద్దతు వస్తా ఉన్నాయి కాంగ్రెస్ తోడు ఏం అటలేరు కూడా ఆ మద్దతు స్వీకరిస్తున్నాడు రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వస్తే భారతదేశం ఒక తాలిబాన్ అడ్డా మారుతుంది నినా మన పౌరుట్ల హాస్పిటల్ ఏమేది గవర్నమెంట్ హాస్పిటల్ తుర్బాల్ పోయి డాక్టర్ మీద పెట్రోల్ పోసి తానబెట్ట చూసేది మీకు తెలుసా నాకంటే ఇక్కడ తెలుసు మొత్తం ఈ రకంగా భయాందోళన పథకాల్సి వస్తుంది నరేంద్ర మోడీ గారు మొన్న మూడు రోజుల కింద మాట్లాడుతూ నాలుగు వందల సీజ్ చేయండి లేకపోతే మన అయోధ్యల రామ మందిరానికి బాపి తాళదేశారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు